ప్రజాకవి వేమన. Vemana సుమారుగా పదహారు వందల యాభై కాలం నాటివాడు. ఈయన కటారుపల్లిలో సమాధి నొందాడు. వేమనపై రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, మరువూరు కోదండరామిరెడ్డి, జీవి కృష్ణారావు, ఆరుద్ర, ఎన్ గోపి మొదలైన వారు పరిశోధనాత్మక రచనలు చేశారు. ఆచార్య ఎన్ గోపి ఇటీవల పారిస్ ప్రతి అంటే vemana పద్యాలని అచ్చువేయించారు. Vemana పద్యాలన్నీ మొదటగా సిపి బ్రౌన్ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో అచ్చువేయించడం జరిగింది. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో బ్రౌన్ పన్నెండు వందల పద్యాలతో రెండవసారి ముద్రించడం జరిగింది. బ్రౌన్ దొర vemana పద్యాలను ఆంగ్లంలోకి అనువదించాడు. అలాగే ఇవి సంస్కృతం, తమిళం, కన్నడ భాషల్లోకి భాషాంతరీకరణం చెందాయి. Vemana గురించి మొట్టమొదటిసారి పేర్కొన్నది అబేదుబాయ్. ఈయన ఫ్రెంచి మత గురువు. Vemana తిరుగుబాటు కవి, తాత్వికుడు, సత్యవాది, దైవభక్తి కలవాడు, సంఘ సంస్కరణాభిలాషి, సరళ మానవతావాది. Vemana అద్వైతానుభవం సాధించాడు అనటానికి కాకుండా అన్వేషణ చేశాడన్నది మాత్రం నిజం. ఇతడు రచించిన పద్యాలన్నీ ఆటవెలది ఛందస్సులో ఉన్నాయి. సతులు సుతులు మాయ, సంసారములు మాయ అని Vemana చెప్పాడు. వేద విద్యలెల్లా వేశ్యల వంటివి అని Vemana అన్నాడు. పశుల వన్నెవేరు పాలేక వర్ణమౌ అంటూ చిత్తశుద్ధి చిత్తశుద్ధి లేని శివపూజలేరా చిత్తశుద్ధి లేని శివపూజలేరా అని నిరసన తెలిపాడు. జాతకాలు, ముహూర్తాలు మానవుడిని బలహీనపరుస్తాయని Vemana చెప్పడం జరిగింది.